Little star! Twinkle, twinkle, little star! Twinkle, twinkle, little star! Chiranjeevi megastar! జై చిరంజీవ! జై చిరంజీవ! జై చిరంజీవ! జై చిరంజీవ!
లక్ష్మణ is best.
తరాలు మారిన సినీ చరిత్రలో మకుటం లేని మహారాజు ఎవరన్నా ఉన్నారంటే అది ఏకైక సినీ నటుడు, సమాజ సేవకుడు, ఆపద్ బాంధవుడు మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన 69వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరపున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కరోనా సమయంలో ఎంతోమంది ఆక్సిజన్ అందక చనిపోతున్న తరుణంలో ఆపద్ బాంధవుడిలా ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రాణవాయువుని అందించినటువంటి అంజనీ పుత్రుడు. మొన్నటికి మొన్న కేరళలో కూడా వరదలు వస్తే 2 కోట్ల రూపాయలు సాయం అందించినటువంటి సమాజ సేవకుడు. అటువంటి నాయకుడు, అటువంటి సేవకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. అలాగే ఈనాడు కూడా రక్తం అందక ఎవరు చనిపోకూడదని ఒక మహా సంకల్పంతో 1990లోనే Chiranjeevi Charitable Blood Bank and Eye Bank స్థాపించి ఎంతో మందికి నేత్రదానం, రక్తదానం చేసినటువంటి గొప్ప మహనీయుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఇటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో కలకాలం జీవించాలని మన కదిరి మెగా ఫ్యాన్స్ అందరి తరపున ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చిరంజీవ, జై చిరంజీవ. Twinkle, twinkle, little star.
Megastar.
Twinkle, twinkle, little star. Twinkle, twinkle, little star. జై చిరంజీవ, జై చిరంజీవ. Happy birthday, happy birthday, happy birthday. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
Happy birthday Lakshmanna.
Photo
కొట్టాలి.
వెనక్కి వచ్చేయండి.